ఈ డ్రగ్స్ బారిన పడ్డ వాళ్ళు బయటికి రావడానికి ఛాన్సెస్?
ఛాన్సెస్ ఉన్నాయండి, ఉన్నాయి. దాంట్లో కూడా ఎట్లున్నాయంటే నేను ఏమంటున్నానంటే వాస్తవానికి డ్రగ్స్ ఎగ్జామినేషన్స్లో కూడా దొరకదు ఇది. ఒంట్లో టూ డేస్ త్రీ డేసే ఉంటుంది ఎఫెక్ట్ ఇది, వన్ టూ డేసే ఉంటుంది ఎఫెక్ట్. ఆ లోపల ఏమైనా చేస్తే మనం ఛాన్సెస్ చెప్పలేం, మైల్డ్ డోస్ ఇస్తే సరిపోతుంది. కానీ నేనేమంటున్నానంటే వాడు డ్రగ్స్ ఇచ్చి వాని వైపు మోటివేట్ చేస్తున్నప్పుడు నీ వైపు నువ్వు ఎందుకు మోటివేట్ చేసుకోలేకపోతున్నావు? రెగ్యులర్ మోటివేషన్ నీది లేదు. నేనేమంటున్నా దేవాలయాలలో యువతకి లేదా చిన్నపిల్లల నుంచి అలవాటు చేసి దేవాలయాల్లో ఒక సామూహిక హారతి ఆ దేవతకు సంబంధించి ఆ దేవాలయం నుండి దేవతకు సంబంధించి ఏ మంగళవారమో శనివారమో ఆదివారమో సామూహిక హారతులు పెట్టుకోవాలండి. పెట్టుకొని అక్కడ ఉన్నటువంటి అర్చక పురోహితులు ఆ యొక్క యువతకి, ఆ బస్తీలో ఉన్నటువంటి పది మందికో ఇరవై మందికో యువతకి మోటివేషన్ చేయగలగాలి.
ఇప్పుడు అర్చక పౌరత్వం అంటే నేను కూడా ఎన్నో టెంపుల్స్ పోయినప్పుడు ఆయన అర్చన చేస్తారు, సుప్రభాతము లేకపోతే ఆయనకు సంబంధించిన మంత్రాలైనా చదువుతూనే ఉంటారు. కానీ ముస్లిం మౌలానాలు లేకపోతే పాస్టర్లు చెప్పినట్టు యూత్ని ఉద్దేశించి ఎవరు చెప్పడానికైతే ముందుకు వచ్చే పురోహితులను నేను చాలా తక్కువగా చూసా. చాలా తక్కువగా చూసా అంటే అర్థం చేసుకోండి, మ్యాక్సిమం అయితే అలాంటి వాళ్ళు ఉండరు.
ఎస్,
మరి ఇంకెక్కడ?
నేను నేను అదే అంటున్నా. ఇక్కడ ఒక కులాన్నే లేదంటే ఒక వర్గాన్నో అనడం నా ఉద్దేశం కాదు. కాకపోతే ఈరోజు అర్చక పురోహిత వ్యవస్థలు అన్ని కులాల వాళ్ళు ఉన్నారు, it is a fact. మెల్లిగా అన్ని బీసీలు ఎస్సీలు కూడా వస్తున్న సందర్భం మనం చూస్తున్నాం.
మంచిదే, ఓకే.
ఎవరైనా సరే నువ్వు ఎందుకు వస్తున్నావు, నీ పని ఏంది? పురోహి పౌరోహిత్యం చేయడానికి. పౌరోహిత్యం అంటే ఏంది? ఆ పురాణికి హితం చెప్పేటోడే పురోహితుడు. నువ్వు ఏం హితం చెప్తున్నావు? నువ్వేం మా మాకు మాకు మాలాగొచ్చి నువ్వేం రాజకీయాలు మాట్లాడకు, ధార్మిక విషయాలు చెప్పకు, అట్లీస్ట్ బేసిక్ ఆధ్యా ఆధ్యాత్మికతనను నువ్వు చెప్పగలగాలి. హనుమాన్ చాలీసాకు అర్థం చెప్పగలగాలి. మొన్నటి మొన్న ఒక ఆడేవాడు బానిస సంఘం అని పేరేం పేరు, బైరి నరేష బానాస సంఘం, అయ్యప్ప గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడిండు.
బైరి బానిస సంఘం.
అది బానిస సంఘమో దేనికి ఏ దేశానికి బానిస సంఘమో తెలియదు, కానీ అది బానిస సంఘం అయితే కరెక్ట్ పెట్టుకోరు.
<laughs> అయ్యా,
సరే, వాటెవర్. అయ్యప్ప స్వామి గురించి మిస్లీడ్గా మిస్ఇంటర్ప్రిటేషన్ చెప్పింది ఎవరు? వాడు. కరెక్ట్ ఇంటర్ప్రిటేషన్ చెప్పగలిగింటే వానికి ఆన్సర్ రేపు ఈజీగా దొరికేది కదా.
అవును.
రేంజర్ల రాజేష్ వాని మీద అదేదో కొన్ని అటెంప్ట్ రేప్ కేసులు కూడా ఉన్నాయంట, వాడు వచ్చి నీతులు చెప్తుండే ఈరోజు. రేంజర్ల రాజేష్ గారు సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధుర్భవితమే సదా అంటే సరస్వతి దేవి మన కామాన్ని తీర్చేదా ఐటమ్ గలా అంటాడు. ఇష్టాన్ని అంటే మనకు సంబంధించినటువంటి ఇష్టాలని కోరికలను దానికి సంబంధించి అమ్మవారు ప్ర ఏమంటారు ఆమె నెరవేరుస్తుంది అని చెప్పే అర్థాన్ని కామాన్ని తీర్చేదా అని అంటే ఏ స్థాయిలో ఉంది? ఇందులో ఎంత ఎస్
జాకిర్ నాయక్ ప్రీచెస్ కూడా అలానే ఉంటాయి. అంటే యజుర్వేదంలో ఇది ఉంది, సామవేదంలో ఇది ఉంది అనేసి ఆ వేదాల్లో ఉన్నవి లేనట్టు, లేనివి ఉన్నట్టు ఇలాంటివన్నీ చెప్పి మభ్య పెడుతుంటారు.
ఫస్ట్ మనం మన వాళ్ళని మనం మోటివేట్ చేసుకున్నాం అనుకో, ఏ లుచ్చా కూడా వచ్చి ఏం చేయగలేడు.
నేను చెప్తున్నా, అది ఎవడన్నా కానీ, ఆ పాస్టర్ కానీ లేకపోతే ఇంకే పంతులు కానీ ఇంకెవడు కానీ, మన దాంట్లో కూడా హిందువులలో కొంతమంది ఈ మధ్య తెల్ల చీరలు కట్టుకొని తిరుగుతారు కదా వాళ్ళు, వాళ్ళ పేరేం పేరు, బ్రహ్మకుమారిస్.
బ్రహ్మకుమారి వాళ్ళు.
వాళ్ళు కూడా మరి పేరుకి హిందువులే వాళ్ళు, వాళ్ళు కూడా మరి అన్ని అబద్ధాలు చెప్పుకుంటూనే జనాల్ని మోటివేట్ చేస్తారు కదా, వాళ్ళు కూడా ఇవన్నీ పిచ్చి లెక్కలు చేస్తారు కదా. ఈ ఈ ఎల్ఎస్డి డ్రగ్స్లు విగ్స్లు అనేది వాళ్ళ మీద కూడా ఎలిగేషన్ ఉంది.
అచ్చా.
నేనేమంటున్నా అంటే ఎవడన్నా కానీ నిజంగా నిజాయితీ పర నిజాయితీగా ఎవడన్నా ఒక మతం నచ్చిపోతే పోనీయండి, కానీ ఈ రకమైనటువంటి కాంట్రవర్సీస్ చేసి, ముఖ్యంగా ఆడవాళ్ళని టార్గెట్ చేసి, ఆడవాళ్ళతో పాటు యువకులను టార్గెట్ చేసి, ఈరోజు చర్చిలలో కొన్ని చర్చిలలో వందల చర్చిలలో పిచ్చెక్కినట్టు దుంకుతున్నారు. స్వస్థత సభల పేరుతోటి కొన్ని లక్షల మందిని మతం మారుస్తున్నారు. స్వస్థత సభ అనేది ఒక క్రైమ్. మ్యాజికల్ రెమెడీస్ యాక్ట్ ప్రకారము ఎవడన్నా ఒక దగ్గర స్వస్థత సభ పెట్టి మ్యాజికల్గా ఓం బూమ్ బుష్ అనుకుంటా, లేకపోతే టచ్ అనుకుంటా, లేకపోతే in the name of God అనుకుంటా అన్నీ తగ్గించేసిండు అనుకోండి, హండ్రెడ్ పర్సెంట్ కంప్లైంట్ ఇవ్వచ్చు. మ్యాజికల్ రెమెడీస్ యాక్ట్ ప్రకారం అది క్రైమ్, అది సివియర్ క్రైమ్.
బట్ ఇప్పుడు బయట జరిగేది మొత్తం అదే కదా.
అదే జరుగుతుంది, మనలకు తెలియదు, ఏమంటలేరు, లొల్లి పెట్టుకుంటారు పాపం వీళ్ళ మీద కేసులు అవుతున్నాయి. లొల్లి కాదు అది, వీడియో తీయండి, కేసు పెట్టండి. మ్యాజికల్ రెమెడీస్ యాక్ట్ చదవండి, ఇంత చిన్న బుక్ ఉంటుంది, చదివి కేసు పెట్టండి, ఎట్లా లోపల కూడా చూద్దాం. ఫస్ట్ మన వాళ్ళకి మనం ఫీడింగ్ ఇచ్చుకున్నాం అనుకోండి, ఎవ్వడు చేంపికలేడు. లవ్ జిహాద్ కూడా అదే సమస్య ఈరోజు. లవ్ జిహాద్లో హిందువులు మేల్కోవాల్సిన టైం వచ్చింది. ఇంకా మేల్కోలే, ఇంకా పద పడుకున్నట్టు నటిస్తే కనుక, నేను చెప్తున్నా కదా, యుద్ధంలో ఆయుధం, ధర్మంలో ఆడపిల్ల, ఈ రెండు పోతే నువ్వు నువ్వు కొట్లాడి వేస్ట్, నీ యుద్ధం వేస్ట్, నీ ధర్మం వేస్ట్. కాబట్టి ఫస్ట్ కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. నువ్వు దానికోసం యుద్ధాలు చేసే అవసరం లేదు. Prevention is better than cure. పోయిన తర్వాత పోలీస్ స్టేషన్ కాడికి పోయి లొల్లి పెట్టుకోకు. ఎందుకంటే eighteen and eighteen years and above దాటినటువంటి వాళ్ళకి అందరూ కూడా రాజ్యాంగం ఆ స్వేచ్ఛనిచ్చింది. వాళ్ళను ఆపలేవు. ఆల్రెడీ వాళ్ళ డ్రగ్స్ మత్తులో ఉంటారు. ఆ డ్రగ్స్ మత్తులోకి వెళ్ళి బయటకు వచ్చే లోపల పుణ్యకాలం కాస్త గడిచిపోతుంది. అలా మత్తులో ఉన్నారా లేదా నువ్వు చెప్పలేవు, మెడికల్గా ప్రూవ్ కావు. కాబట్టి నేనేమంటున్నా అంటే అవన్నీ పక్కన పెట్టండి. Just keep a target for yourself. ఓ వంద మందికి వెయ్యి మందికి టార్గెట్ పెట్టుకోండి. సంవత్సరానికి ఒక ఐదు వందల మంది ఆడపిల్లకి అవేర్నెస్ తేవాలి. ఫ్రెండ్స్కి తెస్తారా, ఫ్రెండ్స్ ఫ్రెండ్స్కి తెస్తారా, వాళ్ళ ఫ్రెండ్స్కి తెస్తారా, చుట్టాలకు తెస్తారా, చుట్టాల ఫ్రెండ్స్కి తెస్తారా, చెల్లెళ్ళకి తెస్తారా, చెల్లెళ్ళ ఫ్రెండ్స్కి తెస్తారా, వాళ్ళ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్కి తెస్తారా, పక్కింటోళ్ళకి తెస్తారా, వెనకింటోళ్ళకి తెస్తారా, బస్తీలో ఉన్న అమ్మాయిలందరికీ కలిపి ఒక దగ్గర కూర్చోబెట్టి తెస్తారా, మీ ఇష్టం. టార్గెట్ పెట్టుకోండి. ఎంతసేపు డబ్బు సంపాదించుడు ఒక్కడే కాదు కదా. రేపు పోయే ఆడపిల్లలో నీ చెల్లి ఉండొచ్చు, నీ అక్క ఉండొచ్చు, పెళ్ళైన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు లవ్ జిహాద్ ట్రాప్లలో. కాబట్టి చాలామంది ఉన్నారు. కాబట్టి మనకు మనం టార్గెట్ పెట్టి ఎంతో కొంత లవ్ జిహాద్ మీద అవేర్నెస్ తీసుకొస్తూ ఉండాలి. కులంలో తెస్తావా, నీ వాడల్లో తెస్తావా, ఇర్రెస్పెక్ట్, కానీ తేవాలి.
సంవత్సరం యా.
ప్రతి ఒక్క హిందూ యువకుడు, హిందువుల అమ్మాయిలు దీని గురించి తెలిసిన వాళ్ళు పనిచేస్తేనే ఇది ఆగుతుంది.